ప్రస్తుత డిజిటల్ యుగంలో ఏ చిన్న సంఘటన జరిగినా అది నెట్టింట్లో ఓ హాట్ టాపిక్ గా మారుతోంది. ముఖ్యంగా పెళ్లిళ్లకు సంబంధించిన వీడియోలు మరింత ఆకర్షణీయంగా మారుతున్నాయి. కొన్నిసార్లు సహజంగా జరిగే సంఘటనలు నవ్వులు పుట్టిస్తాయి, మరికొన్ని కావాలనే స్క్రిప్ట్తో చేసినట్లుంటున్నాయి. అయితే తాజాగా ఓ పెళ్లి వేడుకలో జరిగిన హాస్యాస్పద సంఘటన అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో తెగ చక్కర్లు కొట్టేస్తోంది. వైరల్ అవుతున్న వీడియోలో ఒక పెళ్లి కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమంలోనే వధువు వరుడి ఆశీర్వాదం తీసుకోవాలని కాళ్లు మొక్కేందుకు ముందుకు వంగుతుంది. అయితే వరుడు భార్యను ఆట పట్టించేందుకు ఆమె వంగగానే ఒక్కసారిగా వెనక్కు జంప్ చేస్తాడు. మొదటిసారి విఫలమైన వధువు మళ్లీ ప్రయత్నిస్తుంది. ఈసారి కూడా వరుడు వేగంగా వెనక్కు జరగడంతో ఆమెకు కోపం వస్తుంది. కాళ్లు పట్టుకుని ఒక్కసారిగా అతడిని కింద పడేస్తుంది. దీంతో వరుడు ఒక్కసారిగా వధువుపై దాడికి దిగుతాడు. దీంతో ఈ విషయం కాస్త పెద్ద గొడవకు దారితీస్తుంది. వధువు కాలితో వరుడిని తన్నేయడం వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. ఇదంతా కెమెరాలో బంధించి సోషల్ మీడియాలో పోస్ట్ చేయగా నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది. ఈ వీడియో చూసిన వారు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇక ఈ జంట కలిసి ఉండటం కష్టమే అంటూ కొందరు స్పందించగా, మరికొందరు మాత్రం ఇది ఖచ్చితంగా స్క్రిప్ట్తో చేసిన వీడియో అంటూ కామెంట్లు చేస్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది.